రైతు బంధు పైసలు రాలే, సీఎం రైతు బంధు పైసలు పడలే, cm revanth reddy ఆదేశాలు బేఖాతరు, 3 రోజులైనా పడని పైసలు, సోషల్ మీడియాలో మెసేజ్లు ఎవరిని కదిలించినా మాకు పడలే అంటున్న వైనం. పాత పద్ధతిలో 5,000కు ఆదేశం అయినా అన్నదాతల ఎదురుచూపులు ఇప్పటికే మించిపోతున్న యాసంగి సీజన్. ఏమైంది? రైతు బంధు పైసలు ఇంకా పడలే. రేవంత్ సర్కారు ఆదేశాలు ఇచ్చిన అన్నదాతలకు ఎదురుచూపులు తప్పడం లేదు. పాత పద్ధతిలోనే రైతు బంధును అమలు చేయాలని రైతు భరోసాను వాయిదా వేసింది రేవంత్ సర్కారు. అయినా సరే పాత పద్ధతిలోనూ పైసలు పడలేదు. సో మొదటి రోజు ఎకరంకు 5,000 జమ చేయాలని ఆదేశించినా ఇప్పటి వరకు అమలు కాలేదు. ఆర్థిక శాఖలు అన్ని శాఖల నుంచి శ్వేతపత్రం వచ్చేదాకా రైతు భరోసా అమలు జరగదన్న క్లారిటీ వచ్చింది. దాని సంగతి పక్కన పెడితే రైతు బంధు అయినా పడుతుందా లేదా అన్న చర్చ మాత్రం రైతాంగంలో నెలకొన్నది. సో రైతు భరోసా ఇవ్వలేదు, సరే ఓకే, మీకు లెక్కలు తేల్తలేవు, 7,500 రూపాయలు ఇస్తందుకు మీకు ధైర్యం సరిపోతలేదు, మీ దగ్గర పైసలు లేవో లేకపోతే రకరకాలుగా ఆ పైసలను ఇంకో దానికి వాడుకుందాం అనుకుంటున్నారో ఏం చేద్దాం అనుకుంటున్నారో తెలియదు. కానీ రైతు బంధు పైసలన్నీ ఇవ్వాలి కదా. గత ప్రభుత్వమే కదా రెడీ చేసి పెట్టింది 7,700 రూపాయలు, 7,700 కోట్ల రూపాయలు రైతులకు వేస్తా అని 28 నవంబర్ 28 తారీఖు వేస్తా అంటే ఇదే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులు ఈసీకి ఫిర్యాదు చేసి అది ఆపిచ్చారు. కానీ ఇప్పుడు ఆ వేసేందుకు మాత్రం రకరకాల డ్రామాలు చెప్తున్నారు, రకరకాల కథలు పడుతున్నారు. రైతు బంధు రాలేదు బ్రో, రాలేదు బ్రో అని చెప్పేసి మెసేజ్లు పెడుతున్నారు కింద. కాబట్టి తెలంగాణ ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరచండి, రైతులను ఆదుకోండి, రైతాంగానికి రైతు బంధు వేయాల్సిందిగా మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికైనా వేయకపోతే రైతులు తిరగబడరు అనుకో బిడ్డ, ఈ ప్రభుత్వం 6 నెలలు కూడా ఉండదు, కూలగొడతారు. రైతాంగాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు విస్మరించొద్దు, రైతాంగానికి ఇచ్చినటువంటి హామీని ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. మీరు కౌలు రైతులకు 22 లక్షల మంది ఉన్నటువంటి కౌలు రైతులకు మేము రాగానే రైతు భరోసా కింద ఎకరానికి 15,000 చొప్పున ఇస్తాము అని చెప్పారు. అంటే ఒక విడత కింద 7,500 ఇస్తున్నారు. కనీసం వాళ్ళ ఊసు లేదు, వాళ్ళని పక్కన పెట్టేసారు. సరే అది పక్కన పెడదాం, ఉన్నటువంటి రైతుల కన్నా ఇవ్వాలి కదా. ఎవరు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనపడతలేరు.